భగవద్గీత మహాభారతంలోని అత్యంత మహత్తరమైన గ్రంథం. కృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఈ సందేశం జీవన మార్గదర్శకంగా నిలుస్తుంది. భగవద్గీత ద్వారా మన జీవితంలో అనేక విషయాలను నేర్చుకోవచ్చు. జీవిత దిశా నిర్దేశం. భగవద్గీత మనకు జీవితంలో ఎలా ముందుకు సాగాలో, కర్తవ్యాలను ఎలా నిర్వర్తించాలో వివరిస్తుంది. కర్మలో నిబద్ధతతో ఉండడం ద్వారా మానసిక ప్రశాంతత, విజయాలను పొందవచ్చు. కర్మ సిద్ధాంతం. భగవద్గీతలో కృష్ణుడు అర్జునుణ్ణి కర్తవ్యానికి ప్రాధాన్యతను వివరించారు. కర్మను ఫలంపై ఆసక్తి లేకుండా చేయాలని, కేవలం కర్తవ్యపరుడిగా ఉండాలని ఉపదేశించారు. యోగం. భగవద్గీత వివిధ రకాల యోగ పద్ధతులను వివరించింది. జ్ఞానయోగం, భక్తి యోగం, కర్మయోగం వంటి మార్గాల ద్వారా మనం ఆత్మవికాసం సాధించవచ్చు. ఆత్మజ్ఞానం. భగవద్గీతలో కృష్ణుడు ఆత్మను అవినాశిగా, శాశ్వతంగా పేర్కొన్నాడు. శరీరం నశించిన ఆత్మ అనాదిగా మరియు అవినాశంగా కొనసాగుతుందని బోధించారు. అనాసక్తి. భగవద్గీత అనాసక్తిగా ఉండటాన్ని, భోగాలను వదిలి కర్తవ్యాన్ని నిబద్ధతతో చేయటాన్ని శిక్షిస్తుంది. ఫలాన్ని ఆశించకుండా కర్తవ్యాన్ని చేయడం అనేది శ్రేష్టమైన మార్గంగా చెప్పబడుతుంది. భక్తి ప్రాధాన్యత. భగవద్గీత భగవంతుడి మీద భక్తి, విశ్వాసం ఎంత ముఖ్యమో వివరిస్తుంది. కృష్ణుడు భక్తి యోగాన్ని గురించి అర్జునునికి ఉపదేశిస్తాడు. మానసిక సమతుల్యత. జీవితంలో ప్రతి పరిస్థితిని సమానంగా చూడటాన్ని, విజయం లేదా పరాజయాన్ని సమంగా స్వీకరించడాన్ని భగవద్గీత పాఠాలు నేర్పిస్తాయి. ఈ భగవద్గీత గురించి వివరంగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో భగవద్గీత ప్రారంభమైంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు భగవద్గీత వినవచ్చు. శ్లోకాలు, భావాలు వివరంగా చెప్పబడుతున్నాయి. అమెరికాలో ఉన్న మా పెద్దన్నయ్య భగవద్గీత మీద ఉన్న ఇంట్రెస్ట్తో క్లాసులకు వెళ్ళి మరీ నేర్చుకున్నారు. కాబట్టి ఆ శ్లోకాలు, భావాలు మన ఛానల్లో చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వినాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.